కాంగ్రెస్ కార్పొరేటర్ మిక్కిలినేని మంజులను అరెస్ట్ చేసిన పోలీసులు. ఖమ్మం పట్టణంలోని వీడియోస్ కాలనీలో రౌడీ షీటర్లున్నారని వారిని అరెస్ట్ చేయాలని ధర్నాకు దిగిన కాంగ్రెస్ కార్పొరేటర్ మిక్కిలినేని మంజులను అరెస్ట్ చేసిన పోలీసులు.
నేను నిన్న రాత్రి, నిన్న సాయంకాలం నా భర్త మీద జరిగిన సంఘటనకి నేను కంప్లైంట్ ఇచ్చి వాళ్ళు అరెస్ట్ చేయమని నిన్న 6 గంటల పాటు నేను ధర్నా చేశాను. రాత్రి 2 టౌన్ సిఐ నాకు మాట ఇచ్చారు, నేను 10 గంటలకు అరెస్ట్ చేస్తామ్మా, అరెస్ట్ చేయకపోతే చూడండి అన్నారు. మేము 11 దాకా కూడా వెయిట్ చేశాము. అదే గూండాలు మళ్ళీ ఇంకా 20 మంది గూండాలను పిలిచి చిట్టుకేస్తే మేము మా గుడి దగ్గరికి వచ్చాము. గూండాలను ఏమనకుండా ఖమ్మం పోలీస్ ఒక అధికార పార్టీ కార్పొరేటర్ ని ఏ స్టేషన్ కి తీసుకెళ్తున్నారో కూడా తెలకుండా, ఇదిగోండి ఖమ్మం వీడియో చూపిస్తున్నాం, ఎట్లా తీసుకెళ్తున్నారో చూడండి. న్యాయం అడిగినందుకే ఖమ్మం పోలీస్ చేసేటటువంటి విధానం ఇది. ఖమ్మం పోలీస్ గూండాలకి చుట్టం, గూండాలకి బంధువులు ఖమ్మం పోలీస్. న్యాయంగా శాంతియుతంగా కూర్చున్న గుడి దగ్గర మా మనుషుల్ని ఓట్ ఫర్ చోరీ కార్యక్రమం చేద్దామన్న మమ్మల్ని, మా జనాన్ని కొట్టి మమ్మల్ని ఈ విధంగా జీబులో తీసుకెళ్ళి పంపిస్తున్నాడు 2 town CI. Down down police, down down. ఇది పెట్టిగా గ్రూపులో పెట్టి, గ్రూపులో పెట్టి.